నమస్తే అందరికీ, T9 news కి స్వాగతం. జగిత్యాల జిల్లాలో చెరువు నింపడంతో 15 ఎకరాల పంట నష్టం. రైతులు చాలా బాధపడుతూ నష్టపరిహారం కోరుతున్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం రాయపట్నం ఊరిలో అధికారులు ముందుగా చెప్పకుండా చెరువు నింపడం వల్ల 15 ఎకరాల వ్యవసాయ భూమిలో పండిన పంట అంతా నష్టమైంది. కాబట్టి రైతులు చాలా బాధపడుతూ అధికారుల నిర్లక్ష్యాన్ని తప్పుబడుతూ వెంటనే నష్టపరిహారం ఇయ్యాలని డిమాండ్ చేస్తున్నారు. ఎమ్మటే చర్యలు తీసుకోవాలని, వాళ్ళ వల్ల జరిగిన నష్టం ప్రభుత్వం పూడ్చాలని రైతులు అడుగుతున్నారు. గా వార్త చూసేయండి.
ధర్మపురి మండలం రాయపట్నం గ్రామంలో ఏంటంటే ఇప్పుడు చెరువు నీళ్లు రైతులకు ఎవరికి చెప్పకుండా విడడం వల్ల చుట్టుపక్కల పొలాలు మొత్తం నష్టపోవడం జరిగింది. ఇక్కడ ఒకసారి రైతుల ఆవేదన చూద్దాం ఒకసారి T9 న్యూస్తో.
అయ్యా, మా పంట పొలాలు మాకు ఎవరికి రైతులకు తెలియకుండానే ఈ నీళ్లు మత్స్యకారులు నీళ్లు వేశారు. ఈ వాళ్ళకి తెలిసిన తర్వాత వాళ్ళు బంద్ చేయమంటే కూడా బంద్ చేయడం లేదు. ఇప్పుడు పంటకు ప్రస్తుతానికి ఒక 10-12 ఎకరాలు మాది. ఇప్పటి వరకు మాకు చెప్పకుండా వేసిండు నీళ్లు. చెప్పి తెలిసినాక కూడా ఆ మత్తడి వెళ్ళినాక కూడా బంద్ చేయమంటే కూడా బంద్ చేయలేదు. అందులో నా పొలంలకు మొత్తం నీళ్ళు వచ్చి చేరినాయి.
ఇక్కడ మీ దాదాపు ఎంత పొలం నష్టం జరిగింది ఇక్కడ?
12 ఎకరాలు.
12 ఎకరాలు. మీకు ఎవరైనా అధికారులు కానీ, మీకు ఎవరైనా సంబంధించిన అధికారులు కానీ మీకు ఏమన్నా చెప్పిరా?
మేము ఇరిగేషన్ ఏఈ గారికి ఫోన్ చేసినాం, ఫోటోలు పంపించినాం, ఎవ్వరు స్పందించడం లేదు.
ఇప్పుడు ఎంత లోటు పొలంలో ఒకసారి ఎంత మొత్తం నష్టం ఎంత జరిగింది మీకు?
మాకు అది ఎకరన్నర పొలము, బయట వాళ్ళది 3 ఎకరాల పొలము, ఒకది 4 ఎకరాల పొలము. నా ప్రస్తుతానికైతే మునిగిన పొలం ఇది.
ఒక్క రైతు. చూడండి, 3 ఫీట్ల నీళ్లు, దాదాపు గజం నీళ్లు పొలంలోకి ఎక్కినాయి. అక్కడ అది మూయడం వల్ల, మత్తడి తూములు మూయడం వల్ల ఇంత దారుణానికి, ఇంత ఘోరానికి ఇది చేసిండ్రు.
నీళ్ళు అడిచేట్టు నీళ్ళు ఆడండి.